హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా చాలా అవసరం అన్నమాట. ఇంకా మన వీడియోస్ ఆల్రెడీ చూస్తూ మన మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ప్లీజ్ లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్, మీ సపోర్ట్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మీ సపోర్ట్ లేనిదే నేను ఏ వీడియో కూడా పెట్టినా కూడా అది సక్సెస్ అయితే అవ్వదండి. నా సక్సెస్ పార్ట్లో one of the main important role అంటే మీరే అనమాట. మీరు నన్ను సపోర్ట్ చేయకుండా నేనైతే ఇంతవరకు రాలేను కదండి. మీ సపోర్ట్ వల్లే నేనైతే ఇంతవరకు రాగలిగాను. ఈ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. ఇంకా మీరైతే ప్లీజ్ లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీ లైక్స్ వల్ల మన వీడియో అనేది యూట్యూబ్ ఇంకో కొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. వాళ్ళు చూసి నచ్చిందంటే లైక్ చేస్తారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు కదండి. మనకి వీడియో అనేది ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది కదా, వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి హనుమాన్ జయంతి అయితే అయింది కదా మొన్న, అంటే మొన్న అంటే మొన్న కాదు, వేసవికాలంలో పిల్లలకి హాలిడేస్ టైంలో అయిందనమాట. హనుమాన్ జయంతి రోజు వీడియో అనమాట. మేమైతే ఆ రోజు ఆంజనేయ స్వామికి పూజ అయితే చేయించుకుంటున్నాము. అందుకని చెప్పి ఉదయం నేను లేచే టైంకి రెండున్నరకు లేచాను అనమాట. అప్పుడైతే వర్షం అది ఏమీ లేదండి ఆ రోజు, నిజంగా తెల్లవారుజామున అయితే ఏమీ లేదు. నేనైతే లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి తులసమ్మ దగ్గర కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకున్నాను. అంతా బాగానే అయింది. కరెక్ట్గా త్రీ త్రీ థర్టీ ఆ టైంకి వర్షం స్టార్ట్ అయింది, గాలి వాన స్టార్ట్ అయిందనమాట. అప్పటికే త్రీ ఆ టైంకే కొంచెం మెరుపులు వస్తూ ఉన్నాయి, కానీ రాదులే వర్షం అలాగే ఉంటుంది అని చెప్పి నేనైతే ధైర్యంగానే ఉన్నాను. కానీ కరెక్ట్గా త్రీ are three thirty ఆ టైంకి గట్టిగా గాలి వాన అనమాట. కరెంటు కూడా పోయింది. ఎలాగరా దేవుడా, నిజంగా ఎలా అవుతుంది, పూజ అవుతుందా అవదా అన్న టెన్షన్ ఒక పక్క మాకు. ఇంకా పనులు అయితే ఆపలేదండి మేము, అంత వర్షం అంత గాలి అయినా సరే ఏ పని ఆగలేదు. ధైర్యం అనమాట. ఆంజనేయ స్వామి సక్రమంగా పూజ చేయించుకుంటారు, తెల్లవారేటప్పటికి మొత్తం వర్షం అంతా ఆగిపోతుంది అని చెప్పి ధైర్యం అనమాట. ఒక పక్క పనులు అలా సాగుతూ ఉన్నాయి, ఒక పక్క వర్షం మెరుపులు అలా వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఆంజనేయ స్వామికి ప్రసాదంగా పులిహోర అయితే చేస్తున్నాము. ఇంకా గారెల దండ కూడా వేస్తున్నాం అనమాట. అందుకని చెప్పి అప్పాలు పాలకాయలు కూడా చేస్తున్నాం ప్రసాదంగా, ఇవైతే చేస్తున్నాము. ఇంకా పులిహోర అయితే కొంచెం ఎక్కువ చేద్దాము, అందరికీ పంచిపెట్టడానికి ఉంటుంది కదా అని చెప్పి ఎక్కువ చేస్తున్నాం అనమాట. ఇంకా మేము వంట స్టార్ట్ చేసే టైంకి త్రీ థర్టీ అలా అయిపోయిందనమాట. నేనైతే ముందు తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకునగానే మొత్తం దేవుడి గది అంతా నీట్గా శుభ్రం చేసేసుకుని ఆగ్నేయ దీపం వెలిగించుకుని అప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే అన్నం పెట్టేశానండి. ఇంకా మిగతా వాళ్ళందరూ స్నానాలు చేసేసారు. ఎందుకంటే కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో హెల్ప్ చేస్తూ ఉంటారు కదా అని చెప్పి మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా ఇంకా స్నానం అది చేసేసి ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారు. మా మావయ్య గారు ఇంకా పిల్లలు వచ్చేసి నిమ్మకాయల దండ అయితే కడుతున్నారు. ఇంకా ఇంకో పక్క అత్తయ్య వాళ్ళు వచ్చేసి ఇంకా పులిహోరకి అది ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే అన్నము అయిపోయింది అయిపోయిందని చెప్పి ఇంకా ఒక్కసారి ఎక్కువ మొయ్యలేమని చెప్పి ఇలా గిన్నెలతో అయితే అన్నం బుట్టలో వేస్తున్నాను. నేను సింక్ నీట్గా కడిగేసి కింద ఒక పళ్ళెం పెట్టి అప్పుడు వేస్తున్నానండి. ఇలా డైరెక్ట్గా వేసేయట్లేదు, బయటే పెడదాం. కానీ చాలా వర్షం గాలి అనమాట, పెట్టడానికైతే అస్సలు లేదని చెప్పి ఇంకా గాలికి తుక్కది ఎగిరి పడుతుంది కదా దీంట్లో అని చెప్పి ఇంట్లోనే వేస్తున్నాం అనమాట. ఇంకా తప్పుగా అర్థం చేసుకోకండి దీన్ని, మేము కూడా దేవుడికి చేస్తున్నాం కదా, చాలా నీట్గా శుభ్రంగానే చేస్తానండి నేను ఏ పనైనా సరే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక పక్క తెల్లవారుతూ ఉంది, ఇంకా కరెంట్ అయితే లేదు. నేను ఇన్వర్టర్ మీద పెట్టేసి పిండి అయితే ఆడుకుంటున్నాను గారెలకి. ఇంకా నిమ్మకాయల దండ అయితే కట్టేశారనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే దేవుడికి పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా రెడీ అయిపోయి కూర్చున్నారు. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి పూజ చేసుకుంటాము. నేను కూడా మళ్ళీ ఇంక మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంట్లో పూజ చేసుకుని అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా ఒక పక్క గాలి వర్షం అయితే ఇంకా తగ్గలేదు, తెల్లవారుతూ తెల్లవారుతూ ఉంది. మా పనులన్నీ అయ్యేటప్పటికి తగ్గుతుంది అన్న ధైర్యంగా మేమైతే పనులు అలా చేసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట ఆ రోజు. ఇంకా నిమ్మకాయల దండ అయితే అయిపోయింది, తమలపాకుల దండ అయితే కడుతున్నారనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి వాడైతే హెల్ప్ చేస్తున్నాడు కొంచెం మా హస్బెండ్కి కట్టడానికి. ఫస్ట్లో అయితే వాళ్ళకి తమలపాకులు దండ కట్టడం రాలేదనమాట. ఇంకా నేను ఒక పక్కన పెట్టేసి ఆ పిండి అయితే ఆడుకుంటున్నాను కదా, ఇలా కాదు ఇలా కట్టండి అని చెప్పి నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళైతే కడుతున్నారు. ఇంకా ఒక పక్క వచ్చేసి లక్కోడు చూడండి, చాకు ఎప్పుడు దొరుకుతుందా, నేను వంట ఎప్పుడు చేసేద్దామా అన్నట్టు కూరగాయలు కట్ చేసేయడానికి చాకు వీళ్ళ పనిలో వీళ్ళు ఉంటే నా పనిలో నేను ఉన్నాను కదా, సైలెంట్గా చాకు తీసుకుని వెళ్ళి నిమ్మకాయ కోసేస్తుంది అక్కడ. ఇంకా మా అభిగాడు అయితే ఇచ్చేసుకున్నాడు అనమాట చేతిలోంచి. ఇంకా ఒక పక్క మా అక్క వచ్చేసి గారెలు అయితే వేస్తుందనమాట. ఇంకా గారెలు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత పులిహోర అయితే కలుపుతాము. ఇన్ని పనులు నేను ఒక్కదాన్ని చేయాలంటే నా వల్ల అస్సలు అవ్వదనమాట. అత్తయ్య అక్క వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది. టకటక ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్ళాము. ఇంకా మా మావయ్య గారు వాళ్ళు అక్కడ గారెల దండ బూరెల దండ, ఇంకా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి. నిజంగా అస్సలు అల్లరి చేయలేదనమాట. ఇంకా దేవుడి పని అంటే మనకి ధైర్యం వచ్చేస్తుంది, ఎలాగైనా అవుతుంది, సక్రమంగా టైంకి అయిపోతుంది అన్న ధైర్యంతో నిజంగా రోజు వచ్చిన గాలి వానకి ఉదయం పూజ ఎలా అవుతుందో ఏంటో అన్న టెన్షన్ ఒక పక్క, ఒక పక్క పనులు ఆపకుండా చేసేసామన్నమాట. మా అత్తయ్య అంది ఏం పర్వాలేదు, ఏం అవ్వదు, పూజ టైంకి అంతా తగ్గిపోతుంది, పూజ చాలా బాగా జరుగుతుందని చెప్పి ధైర్యం చెప్పింది అనమాట. ఇంకా అలాగే నిజంగా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా మా పనులు కూడా ఆగకుండా అలా కరెంట్ లేకపోయినా సరే ఇన్వర్టర్ మీదే అలాగా మా పనులన్నీ చేసేసుకున్నాం అనమాట. గారెలు గారెలకి నిజంగా కరెంట్ లేదు, ఇన్వర్టర్ కూడా పనిచేయకపోతే గారెలు దండ అవ్వకపోను నిజంగా. ఇంకా ఇన్వర్టర్ పనిచేసిన మూలన ఇన్వర్టర్ మీద గ్రైండర్ అయితే ఆడేసుకుంటూ గారెల దండ కూడా వేసేసామన్నమాట. ఫైనల్గా పులిహోర కలిపితే ప్రసాదాలన్నీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా అప్పాలు పాలకాయలు వేస్తే సరిపోతుందండి. ఇంకా ప్రసాదాలన్నీ కంప్లీట్ అయ్యి అన్నీ తయారైనప్పటికీ వర్షం కూడా తగ్గిపోయిందనమాట మాకు అక్కడ. ఇంకా వర్షం లే వర్షం రావడమే మంచిదైంది అనిపించింది. ఎందుకంటే అప్పుడు వేసవికాలం కదండి, అప్పుడు కాసిన ఎండలు నిజంగా కాస్తే అక్కడ పూజ చేసే టైంకి ఎవ్వరూ అక్కడ కూర్చోపోదురు అనమాట. ఆ వర్షం పడడం, ఆ టైంకి తగ్గడం, ఇంకా వాతావరణం చల్లగా ఉండడం చాలా ప్లస్ అయిందనమాట మాకు. నిజంగా అక్కడ మామూలుగా ఎండ కాస్తే అస్సలు నిలబడలేమండి, అంత ఎండగా ఉంటుంది అనమాట. ఓపెన్ ప్లేస్ మొత్తం అంతా కూడా. నిజంగా మేము అనుకున్నాం ఉదయం ఎయిట్ నైన్ కల్లా పూజ అయితే అయిపోవాలి, ఎవరు నుంచోలేరు అక్కడ, పూజ ఎక్కువ టైం పట్టేసిందంటే ఎవరు నుంచోలేరు కదా అని చెప్పి అనుకున్నాం అనమాట. నిజంగా అది దేవుడు మాకు ఆంజనేయ స్వామి ఒక మంచి పని చేశారనమాట. తెల్లవారుజామున మేము లేచేటప్పటికి వాన లేదు, అసలు వాన వచ్చే సూచనే లేదు. ఒక అరగంటకి మొత్తం వాతావరణం అంతా మారిపోయింది. మెరుపులు, ఉరుములు, గాలి. నిజంగా ఈ ప్రసాదాలు ఎలా అవుతాయి ఒక పక్కన టెన్షన్ టెన్షన్ అనమాట. ఉదయం ఆరున్నర ఏడు అవ్వే వరకు కూడా వాన తగ్గలేదండి, అలాగే వస్తూ మెరుపులతో గాలితో అలాగే వస్తూ ఉంది. కరెక్ట్గా ఏడున్నర ఆ టైంకి సడన్గా వర్షం అయితే మొత్తం అలా చిన్న చిన్న చినుకులతో అలా ఆగిపోయిందనమాట. నిజంగా వాతావరణం చల్లగా ఉండడం వలన అక్కడ పూజ కూడా చాలా బాగా జరిగింది. అందరూ కూడా నుంచుని ఉన్నారు, కూర్చుని ఉన్నారనమాట పూజ అయ్యే వరకు కూడా. నిజంగా చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ఆంజనేయ స్వామి దయ అయితే మా మీద ఉంది నిజంగా. మేము ఎలా అవుతుందో ఎలా అవుతుందో అన్న టెన్షన్ అయితే నిజంగా అంత తృప్తిగా అనిపించింది. పూజ అయ్యి ఇంటికి వచ్చేటప్పటికి చాలా తృప్తిగా అనిపించింది అనమాట. ఇంకా గారెలు అయితే అయిపోయినాయి కదా, ఇక్కడ మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయి ఇంకా గారెలు అయితే గుచ్చేస్తున్నారు. ఒక పక్క నుంచి కంగారు పెడుతూనే ఉన్నారనమాట, తొందరగా రెడీ అవ్వండి తొందరగా రెడీ అవ్వండి అని చెప్పి. ఇంకా టైం అవుతుంది, పంతులు గారు కూడా వచ్చేస్తారని చెప్పి. ఇంకా పిల్లలు అయితే మూడు గంటలు లేసారు కదా, పడుకున్నారనమాట. ఇంకా ఆ టైంకి లేకదీయచ్చులే అని చెప్పి పడుకొని ఇచ్చాము. ఇంకా వర్షం అయితే తగ్గింది చూడండి చుట్టూరు. ఇంకా వాన కురిసి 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 ఆ టైంకి అయితే ఆగిందనమాట. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా అత్తయ్య అలాగే అంది, తెల్లవారేటప్పటికి ఏముండదే పర్వాలేదని చెప్పి టెన్షన్ అయితే పడద్దంది. నాకైతే ఫుల్ టెన్షన్, ఏమవుతుందా ఏమవుతుందా అనుకున్నాము, ఇలా అయిందేంటి ఇలా అయిందేంటి అని టెన్షన్. కానీ ఏది కూడా అవ్వలేదండి, చాలా ప్రశాంతంగా జరిగిందనమాట. ఇంకా ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. నిజంగా ప్రసాదాలు కూడా చాలా బాగా వచ్చాయండి. దేవుడి పేరు చెప్తే మనకి ఏదైనా సరే సక్రమంగా ఏది అడ్డంకు లేకుండా అయిపోతుంది కదండి. అది కూడా మనస్ఫూర్తిగా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా పులిహోర, అప్పాలు, పాలకాయలు, గారెల దండ అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది మాకు అక్కడ. ఇంకా పంచామృతాలతో అభిషేకం అయితే చేయాలి కాబట్టి ఆ ఆ విగ్రహాన్ని అయితే పట్టుకెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ ప్రసాదం పంచడానికి అది చెప్పి బౌల్స్ అది పట్టుకెళ్తున్నాము. పూజ అది అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. నిమ్మకాయల దండ, తమలపాకుల దండ అన్నీ కూడా రెడీగా ఇదిలో పెట్టుకున్నాము. ఏదైనా మర్చిపోతాం కదా గుమ్మని పూజ దగ్గరికి అని చెప్పి పదికి పది సార్లు అన్నీ చూసుకుని ఉన్నాయో లేదో చూసుకుని మేమైతే పూజకి బయలుదేరిపోయాము. ఇంకా ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. పంతులు గారు కూడా వచ్చేసారనమాట. పూజ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే వినాయకుడు పూజ చేసేసుకుని ఇంకా తర్వాత ఆంజనేయ స్వామికి పంచామృతాలతో పూజ అయితే చేసుకున్నాం అనమాట. పూజ అయితే నిజంగా చాలా బాగా జరిగిందండి. వాతావరణం చల్లగా ఉండడంతో అందరూ కూడా పూజ దగ్గర చాలా బాగా కూర్చున్నారు. మేము పిలిచిన వారందరూ కూడా అలా పెద్దవారు అనమాట. ఊళ్ళో పెద్దవాళ్ళందరినీ పిలిచాము. ఇంకా వాళ్ళందరూ కూర్చొని పూజ అయితే చాలా బాగా జరిగింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నేను టెన్షన్ పడినంత లేదనమాట. చాలా చాలా అందంగా జరిపించుకున్నారు ఆంజనేయ స్వామి అయితే పూజ. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదండి, అది మాత్రం కంపల్సరీ నిజం. ఏదైనా చెయ్యాలి, మనం చేయాలి అనుకోవాలి, కంపల్సరీ సంకల్పించుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందని అయితే నేను అనుకుంటున్నాను. నిజంగా జరిగిందండి అది. ఆంజనేయ స్వామి అయితే ఎంత నిజంగా తెల్లవారుజామున కురిసిన వానకి గాలికి ఎలా అవుతుందా అన్న పూజ ఎంత బాగా జరిగిందంటే ఏది అడ్డంకి లేకుండా, ఎక్కడ అడ్డంకి లేకుండా చాలా బాగా జరిగిందనమాట పూజ అయితే. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఇంకా ఈ పూజా విధానం మొత్తం అంతా మీతో షేర్ చేసుకోవడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ సంవత్సరం ఇంకా బాగా జరుపుకోవాలి అని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం అయితే ఉండాలన్నమాట దేనికైనా సరే. ఇంకా ఇక్కడ వచ్చేసి లైట్ లైట్గా చినుకులు పడుతున్నాయి. మా పూజ కూడా చాలా బాగా జరిగింది. పంతులు గారు కూడా చాలా బాగా చేశారనమాట పూజ. మాకు ఇంట్లో మా ఇంట్లో ఏ పూజ అయినా సరే మా ఊరి పంతులు గారు అనమాట ఈయన ఈయనే చేస్తుంటారు మా ఇంట్లో ఏ పూజ అయినా సరే. ఇంకా ఈ ఆంజనేయ స్వామి పూజ చేయించుకోవాలని ఎప్పటి నుంచో మొక్కు అనమాట. సెకండ్ వేవ్ కరోనా వచ్చింది కదండి, అప్పటి మొక్కు మాకు కరోనా సెకండ్ వేవ్ కరోనా ఈ టైంలోనే వచ్చిందనమాట. ఆంజనేయ స్వామి జయంతి ఆ టైంలోనే వచ్చింది. ఇంకా అప్పుడు మొక్కుకున్నాను, మేము ఈ కరోనా నుంచి బయటపడి అంతా బాగుండాలి దేవుడా. పిల్లలకి పిల్లల గురించి భయం అండి నాకు. ఇద్దరిలో ఎవరికి ఎలా ఉన్నా పిల్లల్ని ఎలాగా ఏంటన్న ఆలోచన డీప్గా వెళ్ళిపోతాను నేను దేనికైనా సరే. ఇంకా ఇద్దరం క్షేమంగా ఉండాలి, ఈ కరోనా నుంచి బయటపడాలి దేవుడా అని చెప్పి ఆంజనేయ స్వామికి అయితే మొక్కుకున్నాను. నిజంగా అలా ఆంజనేయ స్వామి అయితే మమ్మల్ని ఇద్దరిని సంపూర్ణంగా ఆరోగ్యంతో బయట అయితే పడేశారనమాట. కరోనా తగ్గి చాలా నిజంగా దాని నుంచి బయటపడడం అంటే ఒక ఇంకో జన్మ ఎత్తినట్టే అనమాట. ఆ టైంలో అంత సిచ్యువేషన్ చాలా దారుణంగా అయిపోయింది కదండి. మేము ఎటువంటి తక్కువ ఖర్చుతో ఇంట్లోనే లక్షలు లక్షలు అయిపోయినాయండి ఆ టైంలో అందరికీ. ఇంకా మాకైతే నిజంగా తక్కువ అమౌంట్తో ఇంట్లోనే ఉండి తగ్గిందనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు ఆంజనేయ స్వామికే మొక్కుకున్నాను. అప్పటి నుంచి అలా అలా అయిపోతుంది. ఎందుకంటే కొంచెం చిన్నపిల్లలు కదా, ఇలా పూజ అది చేసుకోవడం అది కుదరదు, ఎవరైనా హెల్ప్ ఉండాలని చెప్పి అలా అలా వాయిదా వేస్తూ ఉన్నాను. ఇంకా సమ్మర్ హాలిడేస్లో అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అత్తయ్యతో అన్నాను అనమాట, ఆంజనేయ స్వామి మొక్కు అయితే ఉందక్క తీర్చుకోవాలి. ఇంకా ప్రతి సంవత్సరం మేము వేసవికాలం టైం కదండి, మజ్జిగ కూడా వేసేవాళ్ళం అనమాట. పెరుగు బకెట్లు రెండు బకెట్లు అయితే మజ్జిగ అయితే వేసేవాళ్ళము. ఇంకా పూజ అయితే చేయించుకునేది కుదరట్లేదు కదా అని చెప్పి మజ్జిగ అయితే వేసేవాళ్ళము. ఇంకా పూజ అయితే కుదరట్లేదు అని అత్తయ్యతో అన్నాను అనమాట. ఇంకా హెల్ప్ చేసేవాళ్ళు ఎవరైనా ఉండాలి కదా అని చెప్పి, ఇందుకే నేను రమ్మంటే వస్తాను కదా, దానికి పదిసార్లు అంతలా ఆలోచించి బుర్ర పాడు చేసుకోవడం ఎందుకు అని తిట్టిందనమాట. పోనీలే ఇంకా ఎలాగో వస్తానంది కదా అని చెప్పి ఇంక అప్పటికప్పుడు మేమైతే ఆంజనేయ స్వామికి పూజ అయితే చేయించేసుకుందాం ఈ సంవత్సరం ఎలాగైనా అని స్టార్ట్ చేసామన్నమాట. ముందు రోజు ఇంకా ఎల్లుండు ఆంజనేయ స్వామి జయంతి అనగా ఇంకా మేమైతే అప్పటికప్పుడు అన్నీ తెచ్చేసుకుని కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చుకుని స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా అత్తయ్య కూడా ఉంది కాబట్టి అక్కను కూడా పిలిచాను, ఇంకా కొంచెం హెల్ప్గా ఉంటుందని చెప్పి. నాకు ఏదైనా సరే సింపుల్గా చేసుకుంటే నా వల్ల అవుతుందండి, ఒకదాన్ని చేసుకోగలను. కానీ దేవుడి పని అనేటప్పటికీ కొంచెం ఎక్కువగానే చేయాలి అనిపిస్తుంది. ప్రసాదాలు ఏంటి కొంచెం బాగా చేసుకోవాలి అన్న ఫీలింగ్తో ఉంటానన్నమాట. సింపుల్గా తూతూ మంత్ర కింద చేసుకోవడం అయితే నాకు నచ్చదు. కొంచెం అలా నాకున్నంతలో చేసుకోవాలి అన్న ఫీలింగ్లో ఉంటానన్నమాట. అందుకని చెప్పి కొంచెం హెవీగా పెడతానని, ఎవరైనా హెల్ప్ ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ అయితే చాలా బాగా జరిగింది. మా ఇంట్లో విగ్రహం చిన్ని ఆంజనేయ స్వామి విగ్రహానికి అయితే పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకున్నాము. పూజ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు అయితే పంచాము. ఇంకా కొంచెం ఉంటే ఇంట్లో మేము ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. ప్యాకింగ్ చేసేసి ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇవ్వచ్చు కదా అని చెప్పి ప్యాకెట్స్లో కట్టేస్తున్నాం అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ. ఇంకా సాయంత్రం ఆ రోజు శనివారం కాబట్టి సాయంత్రం వాడపల్లి వెంకన్నబాబు మొక్కు అయితే ఉంది కదా నాకు ఏడు వారాల మొక్కు, ఇంకా అక్కడికి కూడా వెళ్ళొచ్చేమంది అనమాట. అత్తయ్య పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి నువ్వు వెళ్ళు ఫ్రీగా అని చెప్పి అన్నది. ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది ఆ రోజు ఉదయం పూజ బాగా జరగడం, సాయంత్రం వాడపల్లి వెంకన్నబాబు దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది అనమాట. ఇంకా ఇదంతా మీతో షేర్ చేసుకోవడం ఇంకా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారు. హెల్ప్తో పాటు వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, ఇంకా ఎప్పుడు జరగాలి అంటే అప్పుడే జరుగుతుందండి. మనం అనుకున్నంతలో అయిపోదన్నమాట. దేవుడు అనుగ్రహం ఉండాలన్నమాట. ఈవేళ నాకైతే ఆంజనేయ స్వామి అనుగ్రహం అయితే దొరికేసింది. పూజ అయితే చాలా బాగా చేయించుకున్నారు. మళ్ళీ సంవత్సరం కూడా మంచిగా చేసుకోవాలి, ఇలాగే చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.